ఏ హాయ్, హ్యాపీ కనుమ అందరికీ.
ఎందుకో వెదర్ మొత్తం చల్ల చల్లగా కొంచెం వర్షం పడేటట్టు కూడా అనిపించింది. అందుకోసం అని చెప్పేసి కనుమ రోజు చేపలు చేసుకుంటే ఎట్లా ఉంటుంది అని చెప్పి ట్రై చేసిన. అది కూడా కుండలో. ఇది మొత్తానికి ప్యూర్ Telangana స్టైల్ అన్నట్టు. ఇలా ఆనియన్స్ వేయించి తర్వాత పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయలు కూడా వేయించి కొంచెం డిఫరెంట్గా ట్రై చేసిన అన్నట్టు. ఎందుకంటే మిగతా వాళ్ళందరూ ఆనియన్స్ వేయించి చేస్తారు కానీ మనం మాత్రం కొంచెం చూద్దాం డిఫరెంట్గా ఉంటుందని చెప్పేసి ట్రై చేసిన. సో అవి సరిగ్గా కాలట్లేదు కాబట్టి పక్కకు తీసిన, మళ్ళీ దీంతో పాటు కాల్చిన. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ వచ్చింది అన్నట్టు. ఇక మీరు కూడా ఇలానే ట్రై చేయండి అని చెప్పేసి చెప్తున్నా. మీకు వీలుంటే ట్రై చేయండి, లేదని అంటే లైట్ తీసేసుకోండి. మీకు మాత్రానికి ఎందుకనంటే ఏపీలో చాలా బాగా జరుగుతుంది. అక్కడ పులస ఎలస అని చెప్పి వంజన మంచి మంచి చేపలు దొరుకుతాయి. మనకు దొరికింది మాత్రానికి ఇక్కడ ఒకటి ఏమంటారు జిలేబీలు. ఈ జిలేబీలతోటి ఫ్రై చేసుకోవచ్చు, కర్రీ చేసుకోండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. నేను ఎక్కువ తినేది జిలేబీలే, ఎందుకనంటే మనకు దొరకవు కాబట్టి. బట్ మా ఊరు సైడ్ అయితే కొరమీను బాగా దొరుకుతాయి మధ్యన. సో రోట్లో వేసి దంచుతుంటే చిన్న రోలు కాబట్టి సరిగ్గా రాలేదు, అందుకే మిక్సీ పట్టేసినాం అన్నట్టు. బట్ మిక్సీ పట్టకండి, మ్యాక్సిమం రోట్లో దంచండి, ఇంకా టేస్ట్ ఉంటుంది అన్నట్టు. ఇక దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, ఇంకేంటి కొన్ని మసాలా, కొన్ని గసాలాలు ఇలాంటివన్నీ దాంట్లోనే వేసి పట్టేసిన, మిక్సీ పట్టేసిన. పట్టి ఒక చిన్న కుండ తీసుకున్న, కుండలో చేపల కర్రీ చేసిన, చికెన్ కర్రీ చేసిన, మటన్ కర్రీ చేసిన టేస్ట్ వేరే ఉంటుంది అబ్బా, మామూలుగా ఉండదు అసలు. చెప్తూ ఉంటే చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరేటట్టు ఉంటుంది అన్నట్టు. కుండను ఎప్పుడైనా కూడా లో ఫ్లేమ్లోనే పెట్టాలి. ఇలా అంతా అంచులకు మొత్తానికి ఆయిల్ పట్టేటట్టు తీసుకొని ఇప్పుడు నేను చేసింది ఏంటంటే చేపను ఫ్రై చేస్తున్నాను. అలా డీప్ ఫ్రై చేసేసి, డీప్ ఫ్రై కాదు నార్మల్గా ఫ్రై ఫ్రై చేసేసి కర్రీ చేస్తే సూపర్ ఉంటుంది. మంచి సైజ్ చేప దొరికింది నాకు, బాగా పెద్ద పెద్దగా ఉన్నాయి అన్నట్టు. మీరు కూడా పెద్ద పెద్దవి తీసేసుకోండి, చిన్న అయితే ఇంకా బాగుంటుంది కొంచెం చిన్న సైజ్ ఉంటే. అన్నీ ఇలా ఫ్రై చేసేసుకొని, ఇంకా అన్నీ చూపించలేను కాబట్టి ఒకటి ఫ్రై చేసిన చూపించినానంటే. ఇక మిగతా దాంట్లోకి కొన్ని ఆనియన్స్, కొన్ని టమాటాలు, ఆనియన్స్ మంచిగా మగ్గాలి. ఇక మగ్గిన తర్వాత అది ఆయిల్ కొంచెం పడుతుంది, కొంచెం ఆవాలు వేసుకున్నా. ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోండి ఆవాలు. ఆవాలు ఎందుకంటే దాని నుంచి ఆవ నూనె రిలీజ్ అవుతుంది కాబట్టి అది మంచిది, గుడ్ ఫర్ హెల్త్ అన్నట్టు. కొంచెం జీలకర్ర, కొంచెం మెంతులు కూడా వేయండి. నేను ఆల్రెడీ వేసినా, నేను అది కనిపించలేదు అన్నట్టు. సో ఇప్పుడు వేస్తున్నా జీలకర్ర, మెంతులు వేసేసిన, కొంచెం టమాటాలు వేసేసుకోండి. అవి మంచిగా మగ్గేంత వరకు మంచిగా కలపాలి. కొద్దిగా ఆయిల్ ఎక్కువనే పడుతుంది కాబట్టి మీరు ఆయిల్ ఒక రెండు స్పూన్లు తీసుకోవచ్చు. నేనైతే టూ స్పూన్స్ తీసుకున్నా. పచ్చిమిరపకాయలు వేయాలి. సో ఆయిల్ మొత్తం ఇలా బయటకు వచ్చేంత వరకు దాన్ని కలపాలి, వదిలేసేయాలి. కొంచెం కల్లుప్పు ఎక్కువ తీసేసుకోండి, కల్లుప్పు వాడితేనే బాగుంటుంది అన్నట్టు. సో దానికి టేస్ట్ కూడా బాగుంటుంది. కొంచెం పసుపు యాడ్ చేయండి. ఈజీ కలుపుడే కలుపుడిగా ఆయిల్ మొత్తం సపరేట్ అయ్యేంత వరకు. కరివేపాకు ఇది ఫేమస్ కర్రీలో అసలు, ఇది లేకపోతే అసలు కూరనే చేయను నేనైతే. ఏ నాన్ వెజ్ అయినా అది ఉండాల్సిందే నాకు. మంచి టేస్టీ, అసలు హెల్దీ కదా. ఈ పేస్ట్ మొత్తం దీంట్లోనే కొట్టేస్తే ఖతం ఇక.
వీలైతే కొన్ని వాటర్
పేస్ట్ మొత్తం అయిపోయేంత వరకు కలిపేసి నీట్గా రావాలి అన్నట్టు. ఎట్లా నీట్గా అంటే ఆయిల్ మొత్తం సపరేట్ అయిపోవాలి. ఇక పేస్ట్ అప్పుడు పచ్చివాసన మొత్తం కంప్లీట్ అయిపోయిందని అన్నప్పుడు తీసుకోవాలి.
తీరా
దీంట్లోనే అల్లం ఇవన్నీ ఎందుకు చేసినాను అంటే అల్లం సపరేట్గా వేయద్దు, వేస్తే మళ్ళీ వాస పచ్చి వాసన ఉంటుందని చెప్పేసి. తర్వాత చింతపండు నీళ్ళు పోయాలి. నేనైతే కొంచెమే చింతపండు తీసుకుంటాను, ఎందుకంటే నేను ఎక్కువ చింతపండు తినను కాబట్టి. మీకు ఎక్కువ నచ్చితే మీరు తీసుకోండి, ప్రాబ్లం లేదు. కొద్దిగా కారం, కొంచెం కారం ఎందుకు వేసినానంటే ఆల్రెడీ పచ్చిమిరపకాయలు ఉన్నాయి. ఈ అది కూడా వేసినంటే కింద మంట పైన మంట. సో దీనికోసం ఒక సీక్రెట్ మసాలా తయారు చేసిన, అది షార్ట్ వీడియోలో చూపిస్తా ఏంటి సీక్రెట్ మసాలా అనేది. ఆ సీక్రెట్ మసాలాను కూడా, సీక్రెట్ అంటే ఏం లేదు లేదు దానికి మళ్ళీ ఎందుకు పెద్ద హైప్ ఇవ్వడం, కానీ అదే గసగసాలు, కొంచెం కొబ్బరి, ఒక రెండు మూడు వెల్లిపాయలు అంతే.
దీంట్లో వాటర్ కలుపుకో, దాంట్లో వాటర్ కలుపుకో.
తర్వాత ఇలా అన్నీ సదురుకొని చేపలు వేసేసుకోవడమే. ఇంకా నీట్గా మొత్తం చేపలు అన్నీ ఇట్లా ఒకదాని తర్వాత ఒకటి ఇలా టర్న్ చేస్తూ ఒక్కసారి మంచిగా ఉడికిచ్చేసి వాటర్ అప్పుడే పోయకుండా అవి ఆ దాంట్లోనే ఆ మసాలా మొత్తం చేపలకు పట్టే విధంగా వదిలేసేయాలి. కొద్దిసేపు వదిలేసినాం అనుకోండి నీట్గా పడుతుంది. ఇక నేను నాకు ఎందుకంటే తొత్తర ఎక్కువ కాబట్టి మామూలుగా దాన్ని గంట పెడుతూనే ఉంటాను.
తర్వాత
మీరు పెట్టకండి, చిరిగిపోతాయి. ఫ్రై చేసినాం కాబట్టి ఏం చిరగవు మ్యాక్సిమం. బట్ మీకు నచ్చితే ఇట్లా చేసుకోండి, నచ్చలేదంటే మీ స్టైల్లో మీరు చేసుకోండి. కానీ అదే వెల్లుల్లిని పచ్చిమిరపకాయలు మాత్రానికి ఒక్కసారి కాల్చి చేయండి, ఇలా నాలాగా పేస్ట్ పట్టి చేయండి, సూపర్ టేస్ట్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. సో వాటర్ పోసినాం, వాటర్ పోసేసి ఇక మొత్తం దాన్ని ఇంకా మంచిగా సదిరి ఇలా ఆయిల్ మొత్తం పైకి వచ్చేంత వరకు ఒకసారి వదిలేసేసుకోవాలి. ఇంక వెంటనే కొత్తిమీర కొంచెం వేసుకొని సదురుకోవాలి.
ఉండు, వద్దు.
కొత్తిమీర సదిరిన తర్వాత ఇక సదరడం అని అంటే వేయడం, మా భాషలో సదరడం అని అంటే ఇక మూత పెట్టేసి వదిలేస్తా అంటే ఇక అది కుత్త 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 ఉడుకుతుంటుంది. ఇక అయితే చూడండి ఎట్లుంది, సూపర్ ఉంది వెదర్ అసలు.
మంచి మబ్బులు వేసుకొని వాన పడుతుంది. వానలో చేపల కూర
ఈ వెదర్లోన వేడి వేడి అన్నంలో చేపల పులుసు వేసుకొని అసలు Telangana స్టైల్లో నా తి Telangana స్టైల్లో చేపల పులుసు తింటుంటే అబ్బబ్బబ్బబ్బబ్బా మాటలు చెప్పలేంది ఇంక అసలు. అసలు వీడియో లెంత్ ఎక్కువైపోయిందని చెప్పేసి తినేది తీయలేదు, కానీ ఇక తినేది కూడా తీసింటే మామూలుగా ఉండేది కాదు, మీరు మస్తు ఎంజాయ్ చేసేటోళ్ళు. ఇప్పుడు వర్షం ఏంటని అంటారా, ఏమో మరి పడ్డది ఈరోజు, ఎందుకో తెలియదు మరి మనకైతే, చిన్నగా పడ్డది. ఇప్పుడు కుత్త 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 కుత్తలాడుతుంది చూడు ఈ టైంన. ఇంకా చూడు మ్యాంగోస్ తగిలించి ఒక్క నాలుగు బెండకాయ ముక్కలు వేసినామే అనుకో, ఇంకా బాబా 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 తిరుగులేదు భయ్యా.
బెండకాయ ముక్కలు కూడా వేసుకో.
ఇంకొంచెం మసాలా, అదే ధనియాలు జీలకర్ర గవి లాస్ట్లో వేసిన నేను కొంచెం మెంతిపొడి వేస్తాను. ఎందుకు వేస్తానంటే వాసన రాకుండా, కర్రీ వాసన రాకుండా. సో మొత్తం అయినాక ఇంకా మామిడి ముక్క మామిడికాయ ముక్కలు వేసినా అంటే గంట పెట్టద్దు, ఇక ఇలా కలిపేసేయాలి అంతే దాన్ని. అలా కలిపేసి అది కొంచెం చిక్కపడేంత వరకు దాన్ని వదిలేసేసేయాలి అన్నట్టు. ఇప్పుడు నేను మెంతులు ఎందుకు వేస్తున్నానంటే నీసు వాసన రాకుండా అన్నట్టు. ఈ టైంలో నీ మెంతులు వేస్తే నీసు వాసన అనేది రాదు. దించుకొని గుద్దుడే గుద్దుడిగా రొట్టెల్లో తినొచ్చు, అన్నంలో తినొచ్చు.
వాసన రాకుండా.